అందరికీ నమస్కారం. ఫిబ్రవరి ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అందరికీ మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు. కుటుంబ సభ్యులకి, బంధువులకి, స్నేహితులకి, శ్రేయాభిలాషులకి, మరియు ముఖ్యంగా రైస్ వినియోగదారులందరికీ ముందుకు మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు. వారి వారి వృత్తుల్లో విజయాలు సాధించాలని కోరుకుంటున్నాం కోరుకుంటా ఉన్నాము. ఫిబ్రవరి ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిదో తారీఖు వందో రోజు హండ్రెడ్ డేస్ వర్షం చేయడం జరుగుతుంది. వందో రోజు అది అయిపోగానే వచ్చే నెలలో వరి కోతలు, నాలుగు రకాలు కూడా వరి కోతలు వచ్చే నెలలో చేయడం జరుగుతుంది. ఒక ఉద్యోగం చేసే పని అయితే నేను, నా భార్య, నా బిడ్డ బాగుంటారు. అదే ఈ వ్యవసాయ ప్రకృతి వ్యవసాయంలో ఎంతో మందికి జీవనోపాధి కల్పించడం జరుగుతూ ఉంది. మా కుటుంబమే కాకుండా టీం మెంబర్స్ యొక్క కుటుంబాలు నిన్ననే మీరు చూశారు. టీం మెంబర్స్ యొక్క వాళ్ళు చెప్పడం జరిగింది. వాళ్ళ దాదాపు ఏడు ఎనిమిది మంది మంది టీం మెంబర్స్ ఉన్నారు మనకి. వాళ్ళందరికీ జీవనోపాధి కల్పిస్తా ఉందని నేను కాదు, హర్షత్ విహారో హర్షత్ విహారో వాళ్ళ నాన్నో చిన్నానో కాదు, మీ కుటుంబ సభ్యులు, బంధువులు, స్నేహితులు, శ్రేయాభిలాషులే. మీరు పంపించినటువంటి ఫోన్పే, గూగుల్ పే ద్వారా ఈరోజు వాళ్ళ జీవితాలు ఆనందంగా, లక్షణంగా ఉన్నాయి. ఈ విధంగా ప్రకృతి వ్యవసాయం చేయడం ద్వారా భూమి, మొక్క, ఆహారం తినటువంటి మనిషి, ఇంతమంది ఆరోగ్యాలు బాగున్నాయి. శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదన్నారు మన పెద్దలు. ఏది ఏమైనా సరే సివిఆర్ పద్ధతిలో వరి సాగు చేయడం అనేది ఒక కర్తవ్యం, నిర్ణయమే కాదు, అది ఒక సంకల్పం, దైవ సంకల్పం. ఇలా ఎంతో మందికి జీవనోపాధి కల్పిస్తున్నటువంటి కుటుంబ సభ్యులకి, బంధువులకి, స్నేహితులకి, శ్రేయాభిలాషులకి, రైస్ వినియోగదారులకి, మరీ ముఖ్యంగా సోషల్ మీడియా అయినటువంటి ఫేస్బుక్, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం హర్షత్ విహార టీం మెంబర్స్ తరఫున. వచ్చే నెలలో వరి కోతలు, జూన్లో జూన్లో రైస్ రిలీజ్ చేయడం జరుగుతుంది, కొత్త rice. Watch and enjoy. Thank you all. Harshath Vihar and team.